Friends, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా రోజులైందండి వీడియో చేసి. సో ఎందుకంటే ఈ మధ్యన బిజీ అయ్యా ఉన్నా ఇంటి పని వల్ల. సౌండ్ అయితే బాగా బాగా వస్తుంది, టీవీ సౌండ్. పెయింటింగ్ అయితే వేయించాం ఇంటికి. చూడండి వెనకాల హార్ట్ సింబల్స్. ఇదంతా మా పాప కోరిక మేరకు మాట. హార్ట్ మా పాప కూడా మాట, హార్ట్లు కావాలి హార్ట్లు కావాలి డాడీ అని. ఒక్క గోడకైతే హార్ట్ సింబల్స్ వేయించమాట. ఇది రాయల్ ప్లే అన్నమాట. రాయల్ ప్లే కలర్లో రాయల్ ప్లే అన్నమాట. మెటీరియల్ అది వేరే పెయింట్, డైరెక్ట్గా పెయింట్ ఎక్కించేసి తయారు చేస్తారన్నమాట. నెక్స్ట్ సీలింగ్ కూడా తయారు చేసాం. చాలా నీట్గా ఉంటుందండి సీలింగ్ చూడండి. ఈ సమ్మర్లోని సీలింగ్ కూడా చేయించమాట, వేడి వచ్చేస్తుంది కదని ఎలాగా చేయించాలి 1 ఇయర్ నుంచి అనుకుంటున్నాం, కానీ ఈ రోజుకి అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేలాంటే.